బ్రేకప్ తర్వాత ఇన్నాళ్ళకి మళ్ళీ ఒకటవుతూ హల్దీ వేడుకలతో మనందరి ముందుకే వచ్చేసిన షణ్ముఖ్ దీప్తి జంట. అయితే ఈ జంట కోసం ప్రత్యేకంగా మాట్లాడుకోనవసరం లేదు. అసలు సోషల్ మీడియా అంటేనే పెద్దగా తెలియని డేస్ నుండి ఎంతగానో స్ట్రగల్స్ని ఫేస్ చేస్తూ ఒక ఉన్నతమైన స్థానానికి ఈ జంట చేరుకుంది. ఇక మొదటి జంట ఇన్ఫ్లుయెన్సర్స్గా కూడా గుర్తింపుని అందుకుంది. ఇక వీరిద్దరికీ ఎక్కువ ఫేమ్ వచ్చేందుకు ముఖ్యమైన పాత్ర వహించింది కూడా బిగ్ బాస్ అనే చెప్పాలి. ఇక దీప్తి సునైనా బిగ్ బాస్కి వెళ్ళడం, ఆ తర్వాత షణ్ముఖ్ బిగ్ బాస్ లోపలికి అడుగు పెట్టడం, అలా వీరిద్దరికి అదృష్టం తారుమారుగా మారింది. ఇక ఈ జంట బ్రేకప్ వరకు అడుగులు వేసింది. ఇక రెండేళ్లుగా బ్రేకప్ వైపే అడుగులు వేస్తూ కనిపించేసిన ఈ జంట హఠాత్తుగా ఈ బ్రేకప్కి కారణమైన వ్యక్తితో దీప్తి సునైనా కనిపించేసింది. అదే సిరి హనుమంత్. ఇక వైజాగ్లో జరిగిన హెచ్కే బ్రాండ్ ఈవెంట్లో అయితే ఒక మెంబర్ కావడంతో దీప్తి సునైనా సైతం సిరి హనుమంత్ హోస్ట్ చేస్తున్న ఈవెంట్లో పాల్గొంటూ వచ్చేసింది. ఇక ఆ ఈవెంట్లో దీప్తి సిరి హనుమంతులు ఎంతో చక్కగా మాట్లాడుకోవడం అందరినీ ఆశ్చర్యాన్ని గురిచేసింది. ఆ తర్వాత షణ్ముఖ్ జస్వంత్ సైతం పలు బ్రాడ్కాస్ట్ ఈవెంట్స్లో సైతం పాల్గొంటూ దీప్తి సునైనా పైన ఉన్న ఇష్టాన్ని మరోసారి వ్యక్తపరచుకుంటూ కనిపించేశాడు. అలా అసలు వీరి ముగ్గురు మధ్యన ఏమవుతుందో అర్థం కాలేదు నెటిజన్స్కి. ఇక అంతలోనే దీప్తి షణ్ముఖ్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ వైరల్గా మారుతూ వచ్చేసాయి. అయితే వీరిద్దరూ కలిసి త్వరలోనే సరికొత్త ఓటీటీ ప్లాట్ఫామ్లో కొత్త వెబ్ సిరీస్తో రాబోతున్నట్లు వార్తల్లో నిలుస్తూ కనిపించేశారు. ఇకపోతే ఫ్రెండ్ హల్దీ వేడుకకి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ సైతం దీప్తి షణ్ముఖ్ సందడి చేసినవి నెట్టింట హల్చల్గా మారుతున్నాయి. అవి కూడా అందరినీ ఎంతగానో ఆకర్షిస్తూ వచ్చేసాయి. దీప్తి సునైనా తను వేసుకునే బట్టలు, తను ఉంటున్న తీరు నెటిజన్స్ని, యూత్ని ఎంతగానో అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది. ఇక తను ఏం చేసినా అవన్నీ కూడా కొన్ని మినిట్స్లోనే వైరల్గా మారుతూ ఉంటాయి. తనతో వర్క్ చేసేందుకు, ప్రమోషన్ చేసేందుకు ఎక్కువగా బ్రాండ్స్ అయితే వెగబడుతూ ఉంటాయి. ఇక తను తీసుకునే ఛార్జ్ కూడా సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్లో హైయెస్ట్ పెయిడ్గా అయితే దీప్తి సునైనానే నిలుస్తూ వచ్చేసింది. అటువంటి దీప్తికి సంబంధించిన కొన్ని విజువల్స్ అయితే అందరినీ ఆకర్షిస్తూ ఉన్నాయి. వాటన్నిటిని మామిడి రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి.